హలో సార్ గుడ్ మార్నింగ్ టు ఎవ్రీ వన్ కడప పీపుల్ ఇది మన కడపలో రాజు పార్క్ ఆపోజిట్ మారుతి నగర్లో గ్రాండ్ ఫిష్ మల్టీ బిజైన్ రెస్టారెంట్ అని మనం కొత్తగా స్టార్ట్ చేశాము మాక్సిమం మాకు తెలిసినంత వరకు కడపలో మన దగ్గర దొరికే ఐటమ్స్ ఎక్కడ దొరకవు అంటే మన దగ్గర తాలి ఉంది తాలి అంటే ఒకటే ప్లేట్లు మనకు థర్టీ ఐటమ్స్ వరకు ఉంటాయి అది మొత్తం థర్టీ మినిట్స్లో కంప్లీట్ చేసిన వాళ్ళకి వన్ ల్యాక్ ప్రైజ్ మనీ కూడా ఉంటుంది ప్లస్ మన దగ్గర ఎవ్రీ కస్టమర్కి అంటే వాళ్ళు వీళ్ళని లేకుండా ఎవ్రీ కస్టమర్కి తిన్న తర్వాత డైస్ ఇస్తాం టూ టు ట్వెల్వ్ మధ్యలో ఎంతైనా పడచ్చు అది లక్ అంటే వాళ్ళ లక్ బాగుంటే ట్వెల్వ్ పడితే ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అట్లా ఎవ్రీ ఫుడ్ ఐటమ్ మీద వాళ్ళు ఇస్తాం అట్లా డిస్కౌంట్స్ ఉన్నాయి చాలా ఆఫర్స్ కూడా ఇంకా నడుస్తున్నాయి బర్త్డేస్కి స్పెషల్ ఉంటాయి ఇంకా బర్త్డేస్కి వాళ్ళ సెలబ్రేషన్స్ కూడా మేమే సెలబ్రేట్ చేస్తాం ఇట్లాంటివి చాలా ఉన్నాయి మన అడ్రస్ వచ్చేసి రాజు పార్క్ ముందర కడప మారుతి నగర్ సార్ బయట ఉన్న రెస్టారెంట్లకు మన దానిలో డిఫరెన్స్ ఏమిటి బయట ఉన్న దాంట్లో మన దానికంటే మనం మన దగ్గర మల్టీ కుజైన్ ఉన్నాయి అంటే చాలా ఐటమ్స్ అంటే బిర్యానీస్ ఒకటే కాదు ఇటాలియన్ ఉంది మెక్సికన్ ఉంది ప్లాటర్స్ ఉన్నాయి సిజిలర్స్ ఉన్నాయి బిర్యానీస్ అంటే బిర్యానీస్ అన్ని చోట్ల దొరుకుతాయి మన దగ్గర ప్లాటర్స్ సిజిలర్స్ మండి థాలి ఇట్లాంటి చాలా వెరైటీస్ చైనీస్ కానీ మెక్సికన్ ఇటాలియన్ అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి అట్లా మాక్ టైల్స్ ఐస్ క్రీమ్స్ అన్నీ సార్ డిస్కౌంట్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయి సార్ మనకి డిస్కౌంట్స్ ఆఫర్ అంటే డిపెండ్ అంటే బర్త్డే ఎనీ స్పెషల్ వాళ్ళకి స్పెషల్ అకేషన్ ఉంటే వాళ్ళ అకేషన్ బట్టి దాన్ని బట్టి ఉంటుంది లేదు నార్మల్ ప్రతి ఒక్క కస్టమర్కి అయితే నార్మల్గా ఒకటి అయితే ఉంటుంది డైస్ ఇస్తాం డైస్ టూ టువల్వ్ డైస్ నార్మల్గా సిక్స్ సిక్స్ ఉంటాయి కదా పడితే వాళ్ళకి ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ ఎవ్రీ కస్టమర్ ఎవరికైనా సరే అది కామన్గా ఉంటుంది డిస్కౌంట్ బర్త్డేస్కి ఇంకా స్పెషల్ ఎక్కువ ఉంటుంది ఆర్డర్లో పై అండి ఆర్డర్లో అంటే అయితే ఏం లేదు ఇంకా టూ త్రీ వీక్స్ తర్వాత అది కూడా చేస్తాం క్యాటరింగ్స్ కానీ ఇట్లా ఫంక్షన్స్ కానీ ఈవెంట్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చేస్తాం కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ నెంబర్ నైన్ త్రీ ఎయిట్ డబల్ వన్ ఎయిట్ టూ ఫోర్ త్రీ వన్ మీ నేమ్ మై నేమ్ ఇస్ బి అఖిల్ మీరు